నిన్ను క్షేమంగా తీసుకెళ్ళగలిగిన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీ ప్రతి పరిస్థితిని మార్చగలిగిన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. అవసరమైతే నీ ముందు ఎర్ర సముద్రమైనా ఉండొచ్చు, దాన్ని పాయలు చేసైనా సరే నీకు దారి ఇవ్వగలిగిన గొప్ప దేవుడు నీకు తోడుగా నీ జీవితంలో వెళ్తూ ఉంటే నువ్వెందుకు భయపడతావు? ఇక ఆయన అద్దరికి పోదామని ఆయన నీతో అన్నప్పుడు ఆయన మాట నమ్ము. ఇక దేని గురించి ఆలోచించొద్దు. ఒకే ఒక మాట, ఇదిగో నా ప్రభువు నాతో ఈ మాట చెప్పాడు, అద్దరికి పోదామని చెప్పాడు, ఇది నేను నమ్ముతున్నా. పోదామని చెప్పిన దేవుడు తప్పనిసరిగా నన్ను తీసుకుని పోతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుడు ఒకసారి ఈ విషయాలన్నీ కూడా నాతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఇదే కాన్సెప్ట్ మీద దేవుడు నాకు ఇచ్చిన ఆలోచన బట్టి అప్పుడే ఒక పాట కూడా రాశాను దీని మీదనే. బాగా కష్టంలో ఉన్న ఆ సమయంలో ఎంత బాధ అంటే అంత బాధ, కుటుంబంలో ఉన్న పరిస్థితి బాగా లేదు. అట్లాంటి సమయంలో ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు నాతో అన్నాడు, నేను అద్దరికి పోదామని నీతో చెప్పా, తీసుకెళ్తా, క్షేమంగా తీసుకెళ్తా, మధ్యలో ముంచివేయను, కాబట్టి నమ్మకముంచు అన్నాడు. అప్పుడే నేను, దేవా నీవు అద్దరికి పోదామని చెప్పావు కాబట్టి నేను ధైర్యంగా ఉంటానైనా, విశ్వాసంతో ఉంటానయ్యా అని అప్పుడు రాసుకున్న పాట అన్నమాట ఇది. విశ్వాసమే విజయము అని రాసుకున్నాను ఈ పాట అప్పుడు. ఇది ఇట్లా రాశాను: విశ్వాసమే విజయము, విశ్వాసమే విజయము, విశ్వాసమే విజయము, విశ్వాసమే విజయము. నమ్ముట వలనైతే నమ్ము దేవునికి సమస్తము సాధ్యము. నమ్ముట వలనైతే నమ్ము దేవునికి సమస్తము సాధ్యము. విశ్వాసమే విజయము, విశ్వాసమే విజయము. దీంట్లో మొట్టమొదటిసారిగా ఆ చరణంలో ఇది రాశాను.
అద్దరికి పోదుమని చెప్పియున్న దేవుడు మధ్యలోనే విడనాడునా. అద్దరికి పోదుమని చెప్పియున్న దేవుడు మధ్యలోనే విడనాడునా. భయమెందుకు దిగులెందుకు, భయమెందుకు దిగులెందుకు, యేసు నీకు తోడుండగా, యేసు నీకు తోడుండగా, యేసు నీకు తోడుండగా, యేసు నీకు తోడుండగా. విశ్వాసమే విజయము, విశ్వాసమే విజయము. ఇది రెండవ చరణంగా ఆనాడు మోషే కూడా ఇబ్బంది పడతా ఉన్నప్పుడు మోషేతో దేవుడు చెప్పాడు, సాగిపో అని ఇశ్రాయేలుతో చెప్పు, నేను మీకు తోడుగా ఉండి నడిపిస్తాయి, ఎర్ర సముద్రాన్ని చీల్చేస్తా, సాగిపోండి ముందుకు అన్నాడు. అది రెండవ చరణంలో రాశాను. సాగిపోవుడి అని సెలవిచ్చిన దేవుడు ఆగిపోకుండా కాపాడడా. సాగిపోవుడి అని సెలవిచ్చిన దేవుడు ఆగిపోకుండా కాపాడడా. భయమెందుకు దిగులెందుకు, భయమెందుకు దిగులెందుకు, సృష్టికర్త తోడుండగా, సృష్టికర్త తోడుండగా. తోడు ఉంటుంది ఎవరు? సృష్టికర్త. వాళ్ళు వీళ్ళు కాదు. వాళ్ళు వీళ్ళైతే ఏం చేస్తారు? కాసేపు ఉండి ఆ తోడు మానేస్తారు. కానీ సృష్టికర్త అయిన దేవుడే నీకు తోడుగా ఉంటే, ఆయనే నీతో కలిసి నిన్ను నడిపిస్తూ ఉంటే ఇక నీకు భయం ఎందుకు? భయపడాల్సిన పని ఏమన్నా ఉందా? ఏమీ లేదు. ఇక చివరిగా యేసు ప్రభు ఈ మాట నాకు గుర్తు చేశాడు. నేను నిన్ను వెంబడించు అని చెప్పాను, నీవు నన్ను వెంబడిస్తున్నావు, కాబట్టి ఇక వెనుదిరిగి చూడొద్దు, నాతో పాటు వచ్చేసేయి. వెంబడించు అని నీతో చెప్పాను కదా, కాబట్టి నన్ను వెంబడిస్తూనే ఉండు, ఇక వెనుక తిరిగి చూడమాకు. అదే మాట మూడవ చరణంలో రాసుకున్నాం. వెంబడించుడి అని పిలచియున్న దేవుడు వెనుక చూడకుండా కాపాడడా.
వెంబడించుడి అని పిలచియున్న దేవుడు వెనుక చూడకుండా కాపాడడా? భయమెందుకు దిగులెందుకు, భయమెందుకు దిగులెందుకు, యేసు వెంట నీ ఉండగా, యేసు వెంట నీ ఉండగా. ఏమంటున్నాడు? వెంబడించుడి అని నేను చెప్పాను కదా, నువ్వు వెనక్కి తిరగకుండా నేను నిన్ను కాపాడలే అనుకుంటున్నావా? కాబట్టి భయం ఎందుకు, దిగులెందుకు? అట్లాంటి యేసే నీ వెంట ఉండి నిన్ను నడిపిస్తూ ఉంటే నీ జీవితంలో ఇక భయం ఎందుకు? ఎట్లాంటి కరోనాలు వచ్చినా, ఎట్లాంటి ఇబ్బందులు వచ్చినా ఇక నీవు భయపడాల్సిన పని లేదు, ధైర్యంగా ముందుకు వెళ్ళిపో అన్నాడు. అందుకని అప్పటి నుంచి ధైర్యంగానే వెళ్తున్నాం.